దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ దేవుడే నీకు సహాయము చేయును, నీ దేవుడే నీకు సహాయము చేస్తాడు. చూడండి, ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట, అప్పుడు ముప్పది మందికి అధిపతి అయిన ఆమాషే ఆత్మవశుడై దావీదుతో అంటున్నటువంటి మాట. దావీదుతో ఏం మాట్లాడుతున్నాడంటే, నీ దేవుడే నీకు సహాయము చేయునని. ఎంత చక్కని మాట అండి. నీ దేవుడే నీకు సహాయము చేస్తాడు, శత్రువుల నుండి నీకు విజయమునిస్తాడు, శత్రువులని ఆయన చంపేస్తాడు, నాశనం చేస్తాడు, శత్రువుల యొక్క అధికారమును ఆయన కూల్చివేస్తాడు అని చెప్పేసి అని ఆత్మవశుడై ఇక్కడ దావీదుతో మాట్లాడుతున్నటువంటి మాట. ఈ ఉదయకాల సమయంలో దేవుడు కూడా తన మాటల చేత మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ దేవుడే నీకు సహాయము చేయును. ఎవరి సహాయము కూడా ఫలించదు, ఎవరి సహాయము కూడా అది స్థిరముగా ఉండదు. కానీ దేవుని యొక్క సహాయము మాత్రము ఎల్లప్పుడూ స్థిరముగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సహాయము అది పూర్తి చేసేంత వరకు కూడా నిన్ను విడిచిపెట్టదు. అలాంటి దేవుడు నీకు సహాయము చేస్తాను అంటూ ఉన్నాడు. అలాంటప్పుడు నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు పిరికివాడిగా పిరికిదానిగా ఉంటూ ఉన్నావు? నీ భయమును నీ బెదురును తీసివేసేయి. దేవుడు నీకు సహాయము చేస్తాడట. మనుషులు మాట ఇచ్చి నెరవేర్చరు, కానీ దేవుడు మాత్రం నీకు మాట ఇచ్చి ఆయన నెరవేరుస్తాడు. ముదిమి వచ్చేంత వరకు కూడా ఆయన ఇచ్చినటువంటి మాటని నీ ఎడల నీ కుటుంబం ఎడల నెరవేరుస్తూనే ఉంటాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. సామెతలు మూడవ అధ్యాయము ఆరో వచనము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నీ ప్రవర్తన అంతటి యందు కూడా దేవుని యొక్క అధికారానికి నీవు ఎప్పుడైతే ఒప్పుకుంటావో, ఎప్పుడైతే నీవు లోబడతావో, ఎప్పుడైతే నీవు విధేయత చూపుతావో, నీకు దేవుడు అప్పుడు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, నీవు నడుస్తున్నటువంటి ఎలాంటి త్రోవైనా సరే, ఏ పరిస్థితుల్లో నీవు ఉన్నావో, ఏ కార్యము నిమిత్తమై నువ్వు పరిగెడుతూ ఉన్నావో, ఏ కార్యము జరగాలని నువ్వు నడుస్తూ ఉన్నావో, అటువంటి ఆ యొక్క కార్యమును నీ త్రోవలో ఆయన నీకు సహాయము చేసి నీ త్రోవను ఆయన సరాలము కూడా చేసి నిన్ను గొప్ప చేస్తాడు. దేవుని బిడ్డలారా, నీకు విజయమునిస్తాడు, విలువనిస్తాడు నీకు. దేవుని వాక్యం అదే సెలవిస్తూ ఉంది. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, నేను వారి ప్రవర్తనను చూచి తిని.
వారిని స్వస్థపరచుదును, వారిని నడిపిత్తును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. ఎంత చక్కని సహాయం అండి. నీ యొక్క ప్రవర్తన అంతటి అందు కూడా నువ్వు దేవుని అధికారానికి ఒప్పుకుంటే ఆయన నిన్ను చూస్తున్నాడట, నిన్ను స్వస్థపరుస్తాడట, నిన్ను నడిపిస్తాడట, నిన్ను ఓదారుస్తాడట. దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప సహాయము దేవుడు నీకు చేయాలని చూస్తున్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ ప్రవర్తన అంతటి యందు ఎవరికి అధికారం ఉంది? దేవుని బిడ్డలారా, ఈ దినములో నీకు నీవు పరీక్షించుకో. దేవుని దేవుడే నీకు అధికారిగా ఉండాలని నువ్వు కోరుకున్నట్లయితే నీ జీవితం ధన్యం. నీ జీవితము దేవుని బిడ్డలారా అది ఎంత అద్భుతంగా ఉంటుందంటే, దేవుని యొక్క సహాయము పొందినటువంటి ప్రతి బిడ్డల జీవితములో సంతోషము, ఆనందము, విజయం ఉంది. దేవుని బిడ్డలారా, వారి వారి కుటుంబాలు కూడా విజయముతో, సమాధానముతో, ఐక్యతతో, సంతోషముతో దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదమును పొందుకొని ఉన్నాయి. అలాంటి సహాయము దేవుడు నీకు చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొనున్నట్లు ప్రతిష్ఠితములగు గొర్రెలంత విస్తారముగాను, నియామక దినములలో యెరూషలేమునకు వచ్చు గొర్రెలంత విస్తారముగాను వారి పట్టణముల యందు మనుషులు గుంపులు గుంపులుగా విస్తరించున్నట్లు నేను చేసేదను. ఎంత అద్భుతమైన దీవెన, ఎంత అద్భుతమైనటువంటి ఆశీర్వాదము. ఆ రీతిగా దేవుడు మీలో ఏ ఒక్కరు కూడా నశించకుండా ఆ రీతిగా దేవుడు నీ సంఘాన్ని విస్తరింప చేయబోతున్నాడు. అటువంటి గొప్ప సహాయము దేవుడు నీకు చేయాలని కోరుకుంటూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడి యొక్క అధికారానికి మీరు లోబడి ఉండండి. మీ యొక్క ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి మీరు ఒప్పుకున్నప్పుడు మీ సేవ అభివృద్ధి పొందుతుంది, మీ సేవ విస్తరింపబడుతుంది. మనుషులు గుంపులు గుంపులుగా దేవుని బిడ్డలారా విస్తరించినట్లుగా దేవుని సహాయము మీకు అందుతుంది. అటువంటి సహాయము దేవుడు చేయాలని ఉదయకాల సమయములో ఆయన మాటల ద్వారా మీకు తెలియజెప్పుతూ ఉన్నాడు. ఈ దినము దేవుడు మీతో మాట్లాడేటటువంటి మాట యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుడైన యెహోవా సొరచెట్టు ఒకటి ఏర్పరచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడనిచ్చినట్లు చేసెను. అది పెరిగి అది యోనా తలకు పైగా నీడనిచ్చినట్లుగా దాన్ని చేసినాడు. అంతేకాదు, ఆ సొర చెట్టును చూచి యోనా బహు సంతోషించెను. ఈ ఉదయకాల సమయములో యోనా దేవుని సహాయము ద్వారా ఏ రీతిగానైతే సంతోషించినాడో, నీవు, నీ కుటుంబము, మీ సంఘము కూడా, సేవకుడా మీరు కూడా ఆ రీతిగా సంతోషించేటటువంటి సహాయము దేవుడు మీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. అది ఇప్పుడు ఎల్లప్పుడూ ఆ సంతోషము, ఆ యొక్క సహాయము ఉండునుగాక. ఆమేన్.